హల్లెలూయా.
పౌలు మాట్లాడుతున్నాడు ఈ ఎఫెసీ 3వ అధ్యాయంలో, నాకు క్రీస్తు మర్మము బయలుపరచబడింది. ఏంటి ఆ మర్మము అంటే, అప్పటి వరకు యేసు ప్రభు ఏంటి మెస్సియ కాదు, ఈయన దేవుడు కాదు అని దేవునికి వ్యతిరేకంగా ఏం చేయడు, చాలా హింస పెట్టాడు. అందుకే దర్శనం పొందుకున్నానని మాట్లాడుతున్నాడు. ఈ క్రీస్తు మర్మము దేవ దర్శనం పొందుకున్న తర్వాత it was revealed he is a Christ. ఏసే క్రీస్తు అని తెలుసుకుని ఆ మర్మాన్ని మీకు ఇప్పుడు బయలుపరుస్తున్నాను అని చెప్తూ ఏమంటున్నాడు, యూదులకు ఏదైతే ఇవ్వబడిందో అది అందరికీ సమాన హక్కుగా దేవుడు అనుగ్రహించాడని క్రీస్తు మర్మాన్ని బయలుపరచడానికి, సువార్త ప్రకటించడానికి దేవుడు నాకు ఈ యొక్క కృపనిచ్చాడు అంటున్నాడు. ఏంటట కృపావరం? ఏటో వరం ఏంటట? He revealed what he is, what is Christ, to preach to the world. ప్రపంచానికి సువార్త ప్రకటించడానికి క్రీస్తు మర్మము ప్రత్యక్షత అతనికి కలిగిందని చెప్పుకుంటున్నాడు. అదొకటి చెప్పుకుంటున్నాడు. రెండోది ఏంటంటే, ఈ ప్రార్థన మనం అందరం కూడా 14వ వచనం నుంచి 19వ వచనం వరకు the Paul's prayer, ఆ ప్రార్థన ఎలాగుందో చూడండి. If you want to bring someone into the Christ line, అర్థమైందా? క్రీస్తు మర్మాలను క్రీస్తులోనికి మనుషులను నడిపించడానికి వాళ్ళని క్రీస్తు కుటుంబంలో అన్నాడు. ఎక్కడి నుంచి 14 నుంచి 19 వరకు చదువుకుంటే, క్రీస్తు కుటుంబంలోనికి వాళ్ళని రప్పించటానికి ఎలాగ ప్రార్థన చేయాలో అక్కడ రాయబడి ఉన్నాయి. చదవండి చదవండి, 14 నుంచి 19 వరకు త్వర త్వరగా చదవండి. ఈ హేతువు చేత
పరలోకమునందుని భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమ ఐశ్వర్యము చొప్పున మీకు మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడవు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గల వారు కావాలననియు ప్రార్థించుచున్నాను.
అది 14 నుంచి 19 వరకు that is the prayer of Paul. పౌలు యొక్క ప్రార్థన అయి ఉన్నది. ఈ ప్రార్థన మళ్ళీ 1-10 సార్లు చదువుకోండి. ఇందులో ముఖ్యంగా గలతీయ ఎఫెసీ సంఘానికి ఆయన వ్రాస్తూ క్రీస్తు మర్మము గురించి తనకి ఏ విధమైన కృపావరము ఇవ్వబడిందో, ఎలాగ ప్రార్థన ఎఫెసీలు చేయాలో సంఘము తెలియజేస్తూ ఈ విషయాలను మాట్లాడుతున్నాడు. తర్వాత వచనంలో ఉన్న మాట 20 చదువు బాబు.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను
అది బాగా గుర్తుపెట్టుకోవాలి. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా
ఊహించు అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి, క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక.
అది ప్రార్థన చేసేటప్పుడు ఈ మాటలు పట్టుకొని వ్యక్తిగత ప్రార్థనలో బలంగా ఇలాంటి ప్రార్థనలు we must by heart all this words. ఈ మాటలు నువ్వేం చేయాలా? కంటదా పెట్టుకొని వాక్యానుసారమైన ప్రార్థన కలిగి ఉండాలి. అర్థమైందా? ప్రార్థన చేయమన్నా అనేసి నలుగురు ముందు ఈ ఎక్స్పోజ్ చేయడం చూడకండి. కొంతమంది ఏం చేస్తుంటారు? వాక్యాలు ఎత్తు పెట్టుకొని సంఘములో రెండు చేతులు పైకెత్తి ఓ చేస్తా ఉంటారు. వారు తమ ఫలము పొంది ఉన్నారని మీరు గ్రహించుకోవాలా. అర్థమవుతుందా? హల్లెలూయా. ఎట్టి పరిస్థితుల్లోని తపనంతా పౌలుదేటంటే ప్రతి వారిని సంపూర్ణులుగా క్రీస్తులో చేసి క్రీస్తు కుటుంబములో తీసుకురావాలన్నది ఆయన తపన.
హల్లెలూయా.
ఇందాక రోజాతో మాట్లాడినప్పుడు ఎప్పుడు పెడుతున్నావు ముహూర్తం అని అడిగాను. తనకు అర్థమైపోయింది, 3 ఏళ్ళు అయిపోయింది. ఆ అమ్మాయితో పరిచయం అయ్యి దేవుని మాటలు చెప్తే 3 ఏళ్ళు అయింది. 3 ఏళ్ళలో మోర్ దాన్ 3 years. Orissa ఎప్పుడు వెళ్ళామమ్మా మనం? 4 ఏళ్ళు అయిపోయిందా?
అయిపోద్దండి, అయిపోద్ది.
4 ఏళ్ళు దాటిపోయింది. అప్పుడు పరిచయం. ఆమెకి ఎప్పుడు ఫోన్ చేస్తా ఉండేది, డాడీ అది కరోనా టైం, డాడీ ఈ లోన్స్ కట్టలేకపోతున్నాం డాడీ, అమ్మగారి నగ తాకట్టు పెట్టి కడతాను, ధైర్యంగా ఉండరా, దేవుడు కార్యం చేస్తాడని ప్రార్థన చేస్తాను. ఎప్పుడు సమస్య వచ్చినా ఫోన్ చేస్తా ఉండేది. నేను అన్నాను అనమాట, అరే ఇల్లుకి కట్టలేని దాన్ని ఇప్పుడు 2 ఇల్లు కొనుక్కున్నావు, ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. మా ఆయన 1.5 అంతలోనే ఉండేవాడు, ఇప్పుడు 30 lakh ప్యాకేజీలోకి వెళ్ళిపోయాడు. మరి ఏంటి ముహూర్తం ఎప్పుడు పెడతా అంటే డాడీ చెప్పండి డాడీ, మీరు చెప్పండి అంటుంది. సిద్ధపడి మరి రక్షణ ముఖ్యం. దేవుడు ఇన్ని ఆశీర్వాదాలు నీకు ఇచ్చినప్పుడు భర్తతో కలిసి తీసుకోవాలని ఒక తలంపు పెడతాడు సాతాను. మొదట నువ్వేమవ్వాలి, అదే విషయాన్ని చెప్పాను. కాబట్టి పౌలు తపనంతా సంఘము, ఎఫెసీ సంఘము క్రీస్తు కుటుంబములో ఎలాగుండాలని చెప్తున్నాడు. డెప్త్ ఎంతో తెలియాల.
ఓకే.
క్రీస్తు ప్రేమ డెప్త్ నీకు తెలిసినప్పుడు నీ మాట్లాడే విధానం మారుతుంది. ఎవరన్నా ఏమన్నా మామూలు క్యాజువల్ గా మాట్లాడుకున్నప్పుడు రెస్పాండ్ అయ్యేది కాదు ఇది. When the some sort of problem arise, ఒక సమస్య ఎదురైనప్పుడు దేవుని కొరకు నువ్వు ఎలా రెస్పాండ్ అవుతావు అది కావాలా. అర్థమవుతుందా అర్థమవట్లేదా?
అర్థమవుతుంది.
మామూలుగా ఏ చిన్న చిన్నగా మాట్లాడుకోవడం మామూలు విషయాల గురించి కాదు నేను చెప్పేది. క్రీస్తు కొరకు నువ్వు నిలబడినప్పుడు ఏ విధంగా నువ్వు స్పందిస్తావో, ఎటువంటి శ్రమలను ఏమంటాడు తెలుసా పౌలు ఇందులో, నా శ్రమలను చూసి మీరు అధైర్యపడవద్దు అన్నాడు. అర్థమైందా అని చెప్తూ కింద ఏం చెప్తున్నాడు? క్రీస్తు ప్రేమ లోతు, ఎత్తు, వెడల్పు నీకు తెలియాలంటున్నాడు. అదే ఆయన ప్రార్థన. అర్థమవుతుందా అర్థమవట్లేదా? సో నీకు తెలిసినప్పుడు నువ్వు శ్రమలలో గాని మిగతా విషయాల్లో గాని స్పందించే విధానము దేవునికి అనుకూలంగా, దేవునికి సంతోషపెట్టే విధంగా ఉంటది.
అర్థమైంది.
అర్థమవుతుందా అర్థమవట్లేదా? కాబట్టి మిగతా విషయాలు మళ్ళీ 1-2 సార్లు ఈ ప్రార్థనని చదువుకొని ఆ విధంగా నువ్వు మలచబడి తరువాత అనేకుల కొరకు ఏం చేయాలా?
హలో. హలో.
ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
హల్లెలూయా.